హలో అండి, welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ఎంతో రుచికరమైన రోజ్ మిల్క్ రవ్వలడ్డు అండి. ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా చేశానన్నమాట. ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చెప్పేస్తాను. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అయితే చూసేద్దామా? ముందుగా కప్పుడు బొంబాయి రవ్వ తీసుకోవాలండి. దీనినే ఉప్మా నూక అంటారు కదా, గోధుమ నూక అని కూడా అంటారు. దీనిని ఒక కప్పు తీసుకున్నాను. ముప్పావు కప్పు పంచదార తీసుకున్నాను. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు రెండు ఈక్వల్గా తీసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి టీ స్పూన్ నెయ్యి వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి గోధుమ నూక వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఐదు నుండి పది నిమిషాలు అయితే పడుతుందండి. గోధుమ నూక వేసిన తర్వాత ఇలా కలుపుతూనే ఉండాలి. గోధుమ నూక కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ అరకప్పు వేసుకోవాలన్నమాట. నేనైతే పచ్చి కొబ్బరి వేసానండి. ఇప్పుడు దీనిని కూడా ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అయితే ఎక్కువ టైం పట్టదండి. పచ్చి కొబ్బరి వేసాం కనుక కొంచెం టైం అయితే పడుతుంది. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఇలా వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టి పంచదార వేసుకోవాలండి. చెప్పాను కదండి ముప్పావు కప్పు అని, ఆ పంచదార మొత్తం వేసుకోవాలి. దీనిలోకి పావు కప్పు నీళ్లు వేసుకుని పంచదార మొత్తం కరిగించుకోవాలన్నమాట. పాకం అవసరం లేదండి, పంచదార కరిగి కొంచెం జిగురుగా తగిలితే సరిపోతుంది. దీనిలోకి యాలకుల పొడి యాడ్ చేసుకోవాలన్నమాట. పొడి అందుబాటులో లేనట్లయితే రెండు యాలకులు ఇలా ముక్కలు చేసుకుని వేసుకోవాలి. రవ్వ లడ్డులోకి యాలకులు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఇప్పుడు దీనిలోకి రోజ్ మిల్క్ యాడ్ చేసుకోవాలన్నమాట. రోజ్ మిల్క్ మూత ఉంటుంది కదండి, ఆ మూతలో సగం వేసాను. రోజ్ మిల్క్ వేసిన కలర్ రాకపోయినా కానీ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా పంచదార పాకాన్ని చెక్ చేసుకున్న తర్వాత దీనిలోకి ముందుగా వేయించి పెట్టుకున్న గోధుమ నూక అండ్ దీనిలో కొబ్బరి కూడా యాడ్ చేసాం కదండి, దీనిని మొత్తాన్ని వేసేసుకుని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలన్నమాట. మధ్యలో ఆగకూడదండి. ఏమాత్రం కలపటం ఆపేసినా రవ్వ అనేది బిగిసిపోతుందన్నమాట. కొంచెం జారుగా ఉంది కదా, లడ్డూలు రావనుకుంటారేమో. లడ్డూలు చేసిన ఐదు నిమిషాలకి బిగిసిపోతాయండి. ఆల్రెడీ వీడియో స్టార్టింగ్లో చూసారు కదా లడ్డు అనేది ఎలా వచ్చిందో.
దీనిని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్లో నెయ్యి వేసి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేవి ఇలా ముక్కలు చేసి వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అందుబాటులో లేనట్లయితే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదండి, వాటిని వేయించుకొని చిన్న చిన్న ముక్కలు చేసి దీంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని దీనిలోకి వేసేసుకుని మిశ్రమం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేవి చుట్టుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయినట్లయితే మిశ్రమం బిగిసిపోతుందండి. ఆ టైంలో కొంచెం స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుంటే మనకి లడ్డు చుట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న లడ్డూలుగా చుట్టేసుకుంటే సరిపోతుంది. పంచదార పాకం పట్టి లడ్డూలు ప్రిపేర్ చేస్తాం కనుక ఎక్కువ రోజులు ఈ లడ్డూలు అనేవి నిల్వ ఉంటాయన్నమాట. అలా కాకుండా పాలు వేసినట్లయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. అందుకని ఒక్కసారి ఈ ప్రాసెస్లో అయితే చేసి చూడండి. ఇంట్లో స్నాక్స్ ఏమీ లేనప్పుడు పిల్లలకి చాలా ఈజీగా చేసి పెట్టవచ్చు అనమాట. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి. Thanks for watching. Bye.